అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ పార్ట్ త్రీ. ఇక కథలోకి వెళితే చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఆంటీ నేను కూడా కొంచెం షాపింగ్ చేయాలి ఆంటీ అంటుంది. ఆ నేను శారీ సెలక్షన్లో ఉంటాను, నువ్వు ఐషు వెళ్ళి కావాల్సినవి అన్నీ కొనండి. సరే ఆంటీ పద Nithya, sari selection fourth floor, dress selection second floor అని అక్కడ హెల్పర్ చెప్పడంతో ఐషు నిత్య సెకండ్ ఫ్లోర్కి, లక్కీ ఆంటీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు. ఏంటి నిత్య ఇంత సూపర్గా ఉంటావు, సింపుల్ డ్రెస్ తీసుకున్నావు? నాకు సింపుల్గా ఉండటం ఇష్టం ఐషు అని అటు తిరిగి చూసి, చూడు ఐషు ఆ డ్రెస్ నీకు చాలా బాగుంటుంది, తీసుకుని ట్రయల్ చెయ్యి. అవును చాలా బాగుంది, ఒకసారి ట్రై చేస్తా అని ట్రయల్ రూమ్కి వెళ్తుంది. అక్కడ స్టేషన్లో రఘు నిత్య గురించి తెలిసిపోవడంతో ఆనంద్ వాళ్ళ అమ్మకు కాల్ చేస్తాడు. వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్న ఏంటిరా షాపింగ్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తున్నావు? అది అమ్మ ఎక్కడున్నావు? చందన బ్రదర్స్ రా. నిత్య ఐషు ఎక్కడమ్మా? వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. ఓకే అమ్మా అక్కడే ఉండండి నేను వస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఓ గాడ్ మనం తొందరగా వెళ్ళాలి. సరే పదండి సార్. ఇంతలో ఐషు డ్రెస్ తీసుకుని మాల్ కిందికి వచ్చినప్పుడు నిత్యాన్ని చూసిన రౌడీలు నిత్యాన్ని తీసుకుని వెళ్తుంటారు. కారులోకి ఎక్కిస్తూ ఉంటే ఆనంద్ వచ్చి వాళ్ళని బాగా కొడతాడు. ఇంతలో ఆనంద్ దెబ్బలు తగిలి ఒకడు నిత్య మీద పడటానికి వెళ్ళబోతూ ఆనంద్ నిత్యాన్ని తన వైపు లాక్కుంటాడు. నిత్య ఆనంద్కి దగ్గరికి వచ్చి ఆనంద్ కళ్ళల్లో కోపం చూసి ఆనంద్కి దూరంగా జరిగి నిల్చొని ఆనంద్ని చూస్తూ ఉంటుంది. వాళ్ళందరూ ఆనంద్ని చూసి పారిపోయారు. ఆనంద్ ఐషు లక్కీ ఆంటీని ఇంటికి తీసుకుని వెళ్ళిపోమని చెప్పి నిత్యాన్ని కార్ ఎక్కు అని కార్లో తీసుకుని వెళ్తాడు. కానీ ఊరికి దూరంగా తీసుకుని వెళ్ళి కారు ఆపి కారు దిగి కోపంగా బయట నిలబడతాడు ఆనంద్. నిత్య ఆనంద్ సార్ అని భయంగా పిలిచేసరికి ఆనంద్ కోపంగా నిత్యాన్ని చెంపదెబ్బ కొడతాడు. చెప్పు, ఒక హత్య చేసింది చాలక ఇంకా ఎవరిని చంపాలి అనుకుంటున్నావు నా ఇంట్లోకి దూరి? నువ్వు సేఫ్గా ఉండాలి అని నీ ప్లాన్ ఏంటి ఏంటి అని విపరీతంగా అరుస్తాడు. పాపం అమ్మాయివి అని జాలిపడి నీకు ఆశ్రమం ఇస్తే నువ్వేమో ఇంకోసారి ఎవరికి హెల్ప్ చేయకుండా చేసావు కదా, నీ ముఖం చూస్తే అసలు నువ్వు ఎవరికి హాని చెయ్యవు అనిపించింది. బట్ నువ్వేమో నిన్ను నిన్ను కాదు నిన్ను పెంచిన మీ అమ్మా నాన్నలని అనాలి అని అనేలోపు నిత్య, సార్ నన్ను కొట్టండి చంపండి, మీకు నేను హంతకురాలిలా కనిపిస్తే జైల్లో పెట్టండి, అంతేగాని మా అమ్మ నాన్నలను ఒక్క మాట అన్నా ఒప్పుకోను. ఆనంద్ ఒప్పుకోక ఏం చేస్తావు, చేసింది మళ్ళీ మాటలు చూడు, నువ్వు అలా చేసినవాడు ఎవరో తెలుసా? నిత్య తెలుసు. ఆనంద్ తెలుసా? తెలిసినా కూడా ఇలా చేశావా? కళ్ళు తిరిగి పడిపోతుంది నిత్య. ఆనంద్ నిత్య దగ్గరికి వచ్చి నిత్యాని అలా చూసి, నిత్య ఏంటి నువ్వు నా కోసమే నా జీవితంలోకి వచ్చావు అనుకున్నా, బట్ నా చేతులతో నిన్ను ఈ లాకప్లో పెట్టేలా చేస్తున్నావు ఏంటి నిత్య అని అంటూ కారులో ఉన్న వాటర్ బాటిల్ తెచ్చి తన ముఖం మీద వాటర్ కొట్టి తనని లేపుతాడు. నిత్య నిజంగా నువ్వు అలా చేసావా, లేకపోతే ఏమైనా జరుగుతుందా? నువ్వు నన్ను నమ్మొచ్చు, నాకు చెప్పు ఏం జరిగింది?
ఆనంద్ సార్ నిజానికి నేను అలా చేయాలి అనుకోలేదు, కానీ ఏం జరిగిందంటే. ఇంతలో ఇంటికి అర్జెంటుగా రమ్మని ఆనంద్కి ఐషు కాల్ చేస్తుంది. ఇంటికి హడావిడిగా బయలుదేరిన ఆనంద్ నిత్య ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి లక్కీ ఆంటీకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఏమైంది ఐషు, అమ్మ ఏంటి ఇలా? అన్నయ్య ఆంటీకి బీపీ డౌన్ అయ్యింది. టీవీలో న్యూస్. టీవీలో న్యూసా? ఏంటి అది? అన్నయ్య నిన్ను నిత్యాని టీవీలో చాలా ఘోరంగా చూపించి ఏదో చెప్తున్నారు. అది చూసి ఆంటీ ఇలా అయిపోయారు. ఏంటి ఆ న్యూస్ అని టీవీ పెట్టి చూసిన ఆనంద్ టీవీలో ఒక హంతకురాలితో ఎస్ఐ సరసాలు, ప్రజలను కాపాడాల్సిన పోలీస్ ఆ అమ్మాయితో షాపింగ్ మాల్ నందు ఇలా చేయడం, దీన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అధికారులు ఆ పోలీస్ ఆఫీసర్ మీద ఏ యాక్షన్ తీసుకుంటారో వేచి చూడాలి అని టీవీలో చెప్తుంటే ఆనంద్ రక్తం మరిగిపోతుంది. టీవీ రిమోట్ పగలగొట్టి వచ్చిన ఫోన్ కాల్ చెక్ చేసి, సార్ ఏంటి? ఆనంద్ నువ్వేనా ఈ పని చేసింది? I never expect Anand. Sir అది మీడియా, అవతలి వ్యక్తి నాకు నువ్వు ఏం చేస్తావో తెలియదు, డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వచ్చింది, సాయంత్రం కల్లా ఎక్స్ప్లెనేషన్ కావాలి అని కాల్ కట్ చేస్తాడు. ఆనంద్ నిత్యాన్ని చూసి మనసులో పిచ్చిది పాపం, అబ్బా చంపకండి నిత్య, నీతో పరిచయం నాలుగు రోజులు కానీ జన్మజన్మల బంధంగా ఉంది ఈ పరిచయం, ఏం చేయాలి ఎలా చేయాలి అని. ఇంతలో ఐషు అన్నయ్య లక్కీ ఆంటీకి మేలుకో వచ్చింది రా అన్నయ్య అంటుంది. అమ్మా అని పిలుస్తాడు ఆనంద్. నిత్య ఇలా రా అమ్మా నిత్య అని ఆనంద్ చెప్పబోతుంటే ఆపి, నిత్య ఇలా రామ్మా, నిత్య నా బంగారు తల్లి, నిన్ను చూస్తే నువ్వు ఏదో పెద్ద ప్రాబ్లంలో చిక్కుకున్నావు అనిపిస్తుంది, నాకు అర్థమవుతుంది, ఏమైనా సరే తల్లి నీకు మా అండ ఉంటుంది. టీవీలో ఆనంద్ని అలా చూపించేసరికి నా అనుమానం ఇంకా గట్టిపడింది. ఆనంద్ అమ్మా ఏమంటున్నావు? ఆనంద్ నాకు ఈ అమ్మాయి ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉంది అని అర్థమవుతుంది. నాకు నిత్యాన్ని చూడగానే చాలా నచ్చింది, కానీ టీవీలో మీ మీద వేసిన నింద పోవాలి అంటే మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పాలి. అమ్మా ఏంటి నువ్వు చెప్పేది, ఏం మాట్లాడుతున్నావు అసలు నీకైనా అర్థమవుతుందా? ఆ అమ్మాయితో నాలుగు రోజుల పరిచయం, అమ్మాయికి ఇష్టమో కాదో వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవాలమ్మా. అరే ఆనంద్ తిక్క తిక్కగా ఆలోచించకు, నీకు నేను చెప్పేది అర్థం కాలేదనుకుంటా. పెళ్లి చేసుకో అనడం లేదు, ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయ్యింది అని చెప్పమని అంటున్నా. ఆ అమ్మాయి పరువు కాపాడాలంటే తప్పదు. లక్కీ మైండ్ పనిచేస్తుందా నీకు, ఏమైనా అర్థమవుతుందా? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఎలా చెప్పాలి? తర్వాత ఆ అమ్మాయి జీవితం ఏంటి? నువ్వేంటమ్మా అలా అంటున్నావు? అరే నువ్వు నిత్య ఇలా రండి అని లోపలికి తీసుకుని వెళ్ళి ఏదో చెప్పి కాసేపటికి బయటికి వచ్చింది ఆనంద్ వాళ్ళ అమ్మ. ఆనంద్ మీ సీనియర్లు అందరూ నాకు తెలుసు, నేను చెప్తాను వాళ్ళకి, మీడియాని పిలువు ముందు అని ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్స్ మీడియాలో ఉంటే వాళ్ళని పిలిచి టెలికాస్ట్ చేపిస్తారు. టీవీలో లక్కీ ఆంటీ మాకు నిత్య వల్ల నాన్నగారు మాట ఇచ్చారు అని, పెళ్లి ఖాయమయ్యాక ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం వల్ల కేసులో ఇరుక్కుంది అని ఆనంద్ నిజ నిజాలు బయటపెట్టడానికి ట్రై చేస్తున్నారని, ఇప్పటికీ చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసేందుకు రెడీగా ఉన్నాడు అని, తన ఇంటి కోడలితో కొడుకు క్లోజ్గా ఉండడంలో తప్పేంటి అని, తన కాబోయే భార్యకు కష్టం వస్తే అడ్డుపడడంలో ఆనంద్ ఎలాంటి తప్పు చేయలేదు, మీడియా తెలుసుకొని ఇలాంటి విషయాలు టీవీలో ప్లే చేస్తే బాగుంటుంది అని మాట్లాడుతుంది. తన తల్లి చేస్తుంది చెప్తుంది అర్థం కాక ఏం మాట్లాడాలో తెలియక ఆనంద్ పిచ్చి చూపులు చూస్తున్నాడు. ఇదంతా టెలికాస్ట్ అయ్యాక సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేసి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, ఆ అమ్మాయి కేసుల్లో ఏమైనా హెల్ప్ కావాలి అంటే అడగమని చెప్పడం చకచకా నిమిషాల్లో పని జరిగిపోయాయి. ఎవరైతే మీడియాలో హడావిడి చేశారో వాళ్ళు తప్పుగా ప్లే చేసినందుకు సారీ చెప్పాయి. ఇదంతా చూసి ఆనంద్, అమ్మా నువ్వు గ్రేట్ అసలు, మరి ఏమనుకున్నావు లక్ష్మి ఇక్కడ సీరియల్ చూస్తే బుర్ర బాగా పనిచేస్తుంది, చూసావా నా బ్రెయిన్ ఎంత షార్ప్గా నిన్ను బయటపడేసిందో. అమ్మా బయటపడేయలేదు, ప్రాబ్లం క్రిటికల్ చేశావు నువ్వు, ఆ అమ్మాయి నా దగ్గర ఉంది అని పబ్లిక్గా చెప్పావు. ఇంకా నిత్యాకి ప్రాబ్లం ఎక్కువైంది అండ్ ఆ కేసు కూడా చూడాలి. నిత్య బెయిల్లో ఉంది కాబట్టి ప్రాబ్లం రాలేదు, అదే తను జైలు నుండి తప్పించుకుని మన దగ్గర ఉండి ఉంటే ఇంకోలా ఉండేది. అసలు ఏం తెలుసు తన గురించి అమ్మ, అంత రిస్క్ చేశావు. ఆనంద్, నీకోసం పెళ్లి సంబంధం వెతకాలి అని నేను మ్యాట్రిమోనీలో పెట్టాను. నిత్య వాళ్ళ నాన్నగారు నాతో ఫోన్లో మాట్లాడారు. ఇదంతా టూ ఇయర్స్ కింద మాట. అమ్మాయి ఫోటో పంపారు, నాకు చాలా నచ్చింది అమ్మాయి. లండన్ నుండి రాగానే పెళ్లి పెట్టుకుందాం అనుకున్నాం, కానీ అమ్మాయి జాబ్ చేశాక పెళ్లి చేసుకుంటా అని చెప్పిందంట. నేను కూడా ఒక టూ ఇయర్స్ తర్వాత చూద్దాం అన్నయ్య గారు అని చెప్పి ఆ విషయాలు వదిలేశా. కానీ వాళ్ళ నాన్నగారు నన్ను పలకరిస్తూ ఉండేవారు. ఏమైందో తెలియదు కానీ ఎనిమిది నెలలుగా వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వలేదు. మొన్న ఊరికి అని చెప్పి వెళ్ళింది కూడా వాళ్ళ ఇంటికి, కానీ అక్కడ తెలిసింది ఏంటమ్మా, ఈశ్వర్ గారిని వాళ్ళ ఆవిడ విజయని ఎవరో చంపేశారు అని నిత్య వాళ్ళ తమ్ముడిని కూడా చంపాలి అనుకుంటున్నారు. ఆ అబ్బాయి లండన్లోనే ఉండిపోయాడు పాపం, కనీసం చివరి చూపులు కూడా పిల్లలు రాలేదు. నిత్య కూడా హత్య చేసినట్టు కాంట్రాక్ట్ ప్రూఫ్స్ దొరకక తనకి బెయిల్ ఇచ్చారు అని వాళ్ళ పక్కింటి ఆవిడ చెప్పిందిరా. అసలు ఆ అమ్మాయి చంపింది ఎవరిని? ఆనంద్, అమ్మ ఆ అమ్మాయి చంపింది ఎంపీ సర్వేశ్వర్ కొడుకుని, అందుకే అమ్మాయిని చంపాలి అనుకుంటున్నారు. వాడు పెద్ద సైంటిస్ట్ కదరా, మరి ఈ అమ్మాయిని చంపడం ఏంటి? అమ్మ నాకు కూడా తెలియాల్సిన విషయాలు చాలా ఉంది. సరే ఆనంద్, పాపం ఆ రౌడీ వెధవలు కొట్టినట్టు ఉన్నారు చూడు, నిత్య చెంప కుందిపోయింది. నేను ఆయింట్మెంట్ రాస్తాను. అమ్మ నిత్యాకి కొట్టింది నేనే. ఎందుకురా నువ్వు ఆడపిల్ల మీద చేయి చేసుకునే సంస్కారం ఎక్కడి నుంచి నేర్చుకున్నావు? వెళ్ళి సారీ చెప్పు. అమ్మ సారీ చెప్పను, కానీ ఒక విషయం చెప్పు, నీకు నిత్య నచ్చిందా? అవునురా, నాకు చాలా నచ్చింది. అది నా ఇంటి కోడలిగా రావాలి అనుకున్నా, కానీ ఇలా అసలు ఊహించలేదు. ఇదంతా దేవుని లీల.
అమ్మా, ఆ అమ్మాయిని ఇప్పటికీ నీ కోడలుగా అనుకుంటున్నావా? ఆ అనుకుంటే మాత్రం జరుగుతుందా? దేవుడు తన కర్మ అలా రాశాడు. తల్లి తండ్రి అందరు పోయారు. నా బిడ్డకే ఇలాంటి కష్టం వస్తే ఎలా ఉంటుందో చాలా బాధగా ఉంది నాకు. ముందు పో, పోయి సారీ చెప్పు. అమ్మా, నువ్వింకా నిత్య విషయం నాకు వదిలేయ్, నేను చూసుకుంటా. ఎందుకు ఇంకా రెండు తగిలించి దానికి చంపడానికా? అమ్మా, నా డ్యూటీ అలాంటిది. బట్ నిజం బయటపెట్టే వరకు తనకి ఏం కానివ్వను. ఏమోరా అమ్మా అని ఆనంద్ నిత్య రూమ్కి వెళ్తాడు. అక్కడ నిత్య రూమ్లో మంచం మీద కాకుండా కింద పడుకొని ఉంటుంది. నిత్య, సార్ సారీ, ఆంటీకి నేను చెప్పాను కానీ ఆంటీ ఇలా నా కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి సార్. నిత్య, ఇది ఆయింట్మెంట్. ఓ అదా, పర్లేదు, మీరు ఫీల్ అవ్వకండి, నాకు అలవాటు అయిపోయాయి ఈ దెబ్బలు. అయినా మీ దెబ్బలో బాధ్యత కనిపించింది కానీ కోపం కనిపించలేదు. నిత్య, I'm sorry, really నాకు నువ్వు నిజం చెప్పలేదు అని కోపం వచ్చింది కానీ అది ఏదో అనుకోకుండా. అవును సార్, పర్లేదు, మీకు నిజం చెప్తే మీకు కూడా వాళ్ళు హాని చేస్తారు అని చెప్పలేదు. అలాగే నేను అలాంటి దానిని అని తెలిసి మీ అమ్మగారు మీరు నా కోసం చాలా చేస్తున్నారు సార్, ప్లీజ్ నాకు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని లేదు, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా సార్. ఎక్కడికి సార్? నా కేసు కంప్లీట్ అయ్యేదాకా ఎక్కడైనా ఉండి తర్వాత లండన్కి వెళ్ళిపోతాను. ఆ ఎక్కడో ఉండేది ఏదో నాతో, I mean ఇక్కడే ఉండొచ్చు కదా. నీ కేసు కంప్లీట్ అవ్వగానే నేను నిన్ను లండన్ పంపిస్తా. అవును, కింద ఎందుకు పడుకున్నావు? బాడీ పెయిన్స్ చాలా ఉంది సార్, అలాగే జ్వరం కూడా అనిపించింది. జ్వరమా అని తన ఒంటి మీద చెయ్యి పెట్టి ఇంత ఫీవర్ ఉంటే చెప్పవేంటి? ఏం వద్దు సార్, టాబ్లెట్ వేసుకున్నా పర్లేదు. డాక్టర్ని పిలవనా? వద్దు, నేను కూడా డాక్టర్నే సార్. అసలు ఎంపీ కొడుకుకి నీకు ఏంటి సంబంధం? నన్ను లవ్ చేశాడు. ఏంటి అని షాక్ అయ్యాడు ఆనంద్. మరి నువ్వు? నేను కూడా. కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.